మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ యమలిగుల్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం వద్ద మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నది. ఆహా! బొర్రా రవితేజ గారు,
రోడ్డు మీద ఎలాంటి వాహనాలు ఆపకుండా పార్కింగ్ ప్లేస్ ఉన్నది. పార్కింగ్ ప్లేస్ లో ఆపవలసిందిగా కోరుతున్నాము. ట్రాఫిక్ రూల్స్ పోలీసు వాళ్లకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. రెండు పక్కల పార్కింగ్ ప్లేస్ ఉన్నవి. పార్కింగ్ ప్లేస్ లో ఆపవలసిందిగా కోరుతున్నాము. రోడ్డు మీద ఎలాంటి ఆటంకపరచకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాము.
ఆహా! ఉత్కంఠ భరితమే.
తగ్గేదిలే, పోరాటమే. రెండవ రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జత రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్లు కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఏ మనీష్
మొదటి బహుమతి అరవై వేల నూట పదహారు రూపాయలు. పోరాటం చేస్తే
నానాడు నానా
మొదటి బహుమతిగా అరవై వేల పదహారు నూట పదహారు రూపాయలు స్పాన్సర్ చేసిన వారు గౌరవనీయులు శ్రీ శీలం హరీష్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ, మైలవరం గ్రామం, కృష్ణా జిల్లా మరియు ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు, మైలవరం గ్రామం, కృష్ణా జిల్లా వారి సంయుక్తంగా మొదటి బహుమతి అరవై వేల నూట పదహారు రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది.
సెల్ ఓపెన్ చేయ ఒకసారి.
రెండవ బహుమతి యాభై వేల నూట పదహారు రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి గారు, సన్నాఫ్ చిన్నకొండారెడ్డి, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి, తూర్పు వీధి, మార్కాపురం, డిఎస్ఆర్ వైన్స్. శ్రీ ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, సన్నా పెద్దంకటరెడ్డి, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి దరిమడి వారి చేతుల మీదుగా రెండవ బహుమతి యాభై వేల నూట పదహారు రూపాయలు. అలాగే మూడో బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు బొగ్గు శేఖరెడ్డి గారు, సన్నా పల్లురెడ్డి బోడపాడు, శ్రీ ఏంపాటి రామకృష్ణారెడ్డి, సన్నా వెంకట చలమారెడ్డి సన్స్ వారు తూర్పు వీధి మార్కాపురం చేతుల మీదుగా మూడో బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు.
ఆహా, పోరాటం చెయ్యాలా బొర్రా రవితేజ, అవకాశం ఉంది మరి. ఒక్కసారి అవకాశం దారిపోతే ఏడు తరాలు వెనక్కి పోయినా రాదు మళ్ళా.
మూడవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. ఒక్క నిమిషము మూడు సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడవ జతగా నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నది. ఆ నాలుగవ బహుమతిగా ముప్పై వేల నూట పదహారు రూపాయలు శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, మార్కాపురం మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, సన్నాపు వెంకటస్వామిరెడ్డి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త, తూర్పు వీధి మార్కాపురం. శ్రీ గుంటగ పాపిరెడ్డి గారు, సన్న పాపిరెడ్డి, తూర్పు వీధి మార్కాపురం చేతుల మీదుగా ఆ యొక్క నాలుగో బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయలు. అలాగే ఐదో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు శ్రీ లోచన్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ ఫణీంద్రారెడ్డి, డాక్టర్ శ్వేత గారు, ఎన్ఎస్ నగర్, మార్కాపురం. ఆరో బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు బొరిగొండ గంగయ్య, సన్నపు కోట, నికిరంపల్లి వారు. అలాగే ఆరు బహుమతులు కాకుండా కూడా కన్సోలేషన్ బహుమతి కింద గుండారెడ్డి శ్రీనివాసులు Srinivasareddy, Kongala Rangareddy, Tirumala Reddy Anjaneyareddy, city cable operator Peddareddy చేతుల మీదుగా ఆ యొక్క కన్సోలేషన్ బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. కన్సోలేషన్ బహుమతులు అంటే దాతల ఉదార స్వభావమే. కన్సోలేషన్ బహుమతులు వర్సెస్ దాతల ఉదార స్వభావం.
నీకు సమయం పది నిమిషాలు పూర్తయినవి.
ఇదేందో కొద్దిగా వెనక్కి
ఉమ్?
అది కొద్దిగా ఫాస్ట్గా ఉంది కానీ ఇదేదో కొద్దిగా ముగ్గు వెనక్కి కదా.
రెండు ఎక్స్ప్రెస్ లాగా ఉంటే ఇంకా ఆగుతాయా? హెల్ప్. డ్రా లిస్ట్ అప్లోడ్ చేస్తా.
ఏం మ్యూట్లో పెట్టినావు? సౌండ్ కదా.
సౌండ్ వస్తుందా? సౌండ్ తగ్గి.
నాలుగో రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడో జతగా ఐదో రౌండ్ లో కొనసాగుతున్నవి. ఆ తదుపరి డ్రాలో నాలుగో జతగా.
నీట్గా వస్తుందా?
ఆహా
క్లియర్గా వస్తుందా?
ఆహా! ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాదిస్తే జత అవతలకి వెళ్ళిపోతే మరి అవలేగా. మీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే.
ఫైవ్ మినిట్స్ ఉంది. ఫైవ్
ఐదు నిమిషాలు.
ఐదో రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని పద స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో కొర్ర రవితేజ గారు, జేపీ చెరువు రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో డెబ్బై రెండు అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలోనూ, ముప్పై మూడు అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో అవకాశం ఉంది. మరి నీకు సమయం చివరి నాలుగు నిమిషాలు మాత్రమే. ఈ రౌండ్ లో డెబ్బై రెండు అడుగుల దూరం లాగితే రెండవ స్థానం, తొంభై మూడు అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే. ఏక్ దో తీన్. అవకాశం ఉంది మరి. ఒక్కసారి అవకాశం దారిపోతే ఏడు తరాలు ఎన్నికమైనా రాదు మళ్ళా. ఆహా! నీకు సమయం రెండు నిమిషాలు మాత్రమే. అవకాశం ఉంది మరి. డెబ్బై రెండు అడుగుల దూరంలో అయితే రెండవ స్థానంలోను, తొంభై మూడు అయితే మొదటి స్థానంలో. ఏ స్థానం దాచుకుంటావో చూసావు మరి. అవకాశం వచ్చొచ్చింది. ఆహా! జారిపోతే రాదు. ఒక్కసారి ఘనమైన కేరింతలు ఆస్వాదిస్తే చట్టం వెళ్ళిపోతే మరి. ఒక్కసారి క్లాప్ చేయండి. ఏమంటే సపోర్ట్ కూడా.
ఏంది మావా శాపం పెట్టినావు మావ నువ్వు? ఐదు నిమిషాలకు ఆ నుంచి రాలే మరి. అన్ని అటనే జరిగింది, మూడు రౌండ్లు అటనే జరుగుతుంది. అదే కదా.
నువ్వు మాట్లాడుతున్నావా?
ఇంకా.